ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. నేటి మంచి మాట. పదిహేను వందల కాలంలో ఉత్తర భారతదేశం నుండి తిరుమలకు వచ్చిన భక్తుడు హతీరాంజీ. ఇతడు స్వామివారితో పాచికలాడేంత సన్నిహిత భక్తుడని కథలున్నాయి. పాచికలాటలో వెంకటేశ్వరుడు ఓడిపోయాడని, అందుకే తిరుమలలో హతీరాంజీ మఠం ప్రధానాలయం కన్నా వంద మీటర్ల ఎత్తులో ఉన్నదని ఒక కథనం. అలాంటి హతీరాంజీ వెంకటేశ్వర స్వామి వారి బంధం గురించి తెలుసుకుందాం. ఇప్పుడంటే కొంతమందికి కష్టం వచ్చినప్పుడే దేవుడు గుర్తొస్తాడు. కానీ పూర్వకాలంలో అలా ఉండేది కాదు. పూర్వం భక్తులు తమ తమ ఇష్టదైవాల పట్ల ఎంతగా తమ భక్తిని చాటుకున్నారంటే సాక్షాత్తు దేవుళ్లే స్వయంగా భూమికి దిగి వచ్చి వారి కోరికల్ని నెరవేర్చేవారు. అలా తన భక్తితో వెంకటేశ్వరుని మెప్పించిన అపరభక్తుడు హతీరాంజీ. ఆయనతో కలిసి పాచికలాడాడు. తిరుమలలోని మాడవీధుల్లోని ప్రధాన గోపురానికి కుడివైపునున్న మఠం ఆ భక్తుడు హతీరాంజీదే. ఆ మఠంపై శ్రీ వెంకటేశ్వరుడు తన భక్తుడు హతీరాంజీతో పాచికలాడుతున్న దృశ్యం ఉంటుంది. ఆ ఈ మఠాన్ని హతీరాంజీ మఠం అంటారు. కొన్ని వందల ఏళ్ల క్రితం బావాజీ తీర్థయాత్రలు చేస్తూ ఉత్తరాది నుంచి తిరుమలకు చేరుకున్నారు. అక్కడ శ్రీ వెంకటేశ్వరుని దివ్యమంగళ విగ్రహాన్ని చూసిన ఆయన మనసు అక్కడే లగ్నమైపోయింది. తోటి యాత్రికులంతా వెళ్ళిపోయినా ఆయన తిరుమలలోనే ఉండి నిత్యం వెంకటేశ్వరుని దర్శించుకునేవారు. ఆలయంలో గంటల తరబడి హతీరాంజీ నిలబడి ఉండడం అర్చకులకు అనుమానాస్పదంగా మారింది. అలాంటి వ్యక్తి నిరంతరం గుడిలో ఉండటాన్ని అనుమానాస్పదంగా భావించిన అర్చకులు ఆయన్ను బయటకు గెంటివేశారు. ఇకపై ఆలయంలోకి రాకూడదంటూ కట్టడి చేశారు. దీంతో తీవ్ర మనస్తాపానికి గురైన ఆయన శ్రీ వెంక శ్రీ శ్రీనివాసుని దర్శన భాగ్యం కోసం చిన్నపిల్లాళ్లా విలపించాడు. రాత్రింబవళ్ళు కన్నీరు మున్నీరయ్యాడు. అప్పుడు అతనిని ఓదార్చేందుకు సాక్షాత్తు శ్రీనివాసుడే దిగిరాక తప్పలేదు. నిన్ను నా సన్నిధికి రానివ్వకపోతే ఏం, నేనే రోజు నీతో సమయం గడిపేందుకు వస్తుంటానని హతీరాంజీకి అభయం ఇచ్చాడు. అలా నిత్యం రాత్రిపూట పవళింపు సేవ ముగిసిన తర్వాత ఆలయం ఎదురుగుండా ఉన్న హతీరాంజీ మఠానికి చేరుకునేవాడు శ్రీనివాసుడు. అక్కడ వారిద్దరూ పొద్దు పొడిచే వరకు కబుర్లతో కాలం గడిపేవారు. కొన్నిసార్లు కాలక్షేపం కోసం పాచికలు ఆడుకునేవారు. అలా సరదాగా గడుపుతున్న తరుణంలో ఓ పరిణామం చోటు చేసుకుంది. అలా ఒకసారి హతీరాంజీతో స్వామివారి పాచికలాడుతూ కాలాన్ని గమనించనే లేదు. సుప్రభాత వేళ సమీపించింది. జగన్నాథునికి మేల్కొల్పు పాడేందుకు అర్చకులు ఆలయాన్ని సమీపించసాగారు. ఆ చప్పుళ్లను విన్న వెంకటేశ్వరుడు వెంటనే లేచి అక్కడి నుంచి ఆలయంలోకి వెళ్ళిపోయాడు. ఆ హడావిడిలో ఆయన కంఠాభరణం ఒకటి మర్చిపోవడంతో అది హతీరాంజీ మఠంలోనే ఉండిపోయింది. ఆ ఉదయం మూల విరాట్ని అలంకరిస్తున్న అర్చకులు ఆయన ఒంటి మీద అతి విలువైన కంఠాభరణం మాయమవడం గమనించారు. అదే సమయంలో తన మఠంలో ఉండిపోయిన కంఠాభరణాన్ని తిరిగిచ్చేందుకు హతీరాంజీ ఆలయంలోకి ప్రవేశించగా అతని చేతిలో ఉన్న ఆ ఆభరణాన్ని చూడగానే అర్చకులు మరేమీ ఆలోచించకుండా దాన్ని లాక్కుని ఆయన్ను దూషిస్తూ స్థానిక నవాబు దగ్గరకు తీసుకుని వెళ్ళారు. ఆ ఆభరణాన్ని ఎందుకు అలా ఎలా దొంగలించావని ప్రశ్నించగా తానేమీ దాన్ని దొంగలించలేదని హతీరాంజీ పేర్కొన్నాడు. సాక్షాత్తు శ్రీనివాసుడే తనతో రాత్రంతా పాచికలాడాడని, అర్చకులు రావడంతో హడావిడిగా ఆలయంలోకి వచ్చేయడంతో తన కంఠాభరణాన్ని తన మఠంలోనే మర్చిపోయాడని వివరించాడు. కానీ అది ఎవరూ నమ్మలేదు. హతీరాంజీ కారాగారంలో పడేశారు. నిజంగానే ఆ శ్రీనివాసుడు ప్రతి రాత్రి నీ కోసం వచ్చిన మాట నిజమే అయితే నీకు ఒక పరీక్షను పెడుతున్నాం. ఈ కారాగారం నిండా బండెడు చెరుగ్గళ్ళు వేస్తాం. ఉదయం సూర్యుడు పొడిచే వేళకు అవన్నీ పొడి పొడిగా మారిపోవాలి అని నవాబు అతనికి పరీక్ష పెట్టాడు. ఆ రోజు రాత్రి హతీరాంజీని బంధించిన గది నుంచి ఏనుగ ఝుంకారాలు వినిపించాయి. అవి ఏమిటా అని లోపలికి తొంగి చూసిన సైనికులు ఆశ్చర్యానికి అంతు లేకుండా పోయింది. ఆ గదిలో నామాలు ధరించిన ఒక ఏనుగు బండెడు చెరుగ్గళ్లను సునాయాసంగా పిప్పి చేయసాగింది. మూసిన తలుపులు మూసినట్లే ఉన్నాయి. ఎక్కడి కావలి వాళ్ళు అక్కడే ఉన్నారు. అయినా ఒక ఏనుగు లోపటికి చక్కగా ప్రవేశించగలిగింది. ఆ కార్యక్రమం జరుగుతున్నంత వరకు హతీరాంజీ నామస్మరణ చేస్తూనే ఉన్నారు. అప్పటి నుంచి హతీరాంజీకి హతీరాంజీ బాలాజీ అని పిలుస్తూ ఉండేవారు. అందుకనే మనము కష్టం వచ్చినప్పుడే కాకుండా నిత్యం ఆ భగవంతుని భక్తితో కొలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీకృష్ణ.